కొమరోలు మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అల్లి నగరంలో ఇద్దరికి ఒకేసారి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డులు రావడం మండలానికి గర్వకారణమని జెడ్పీటీసీ సారె వెంకటనాయుడు, ఎంపీపీ కామూరి అమూల్య, టీడీపీ నాయకుడు ముత్తముల సంజీవరెడ్డి కొనియాడారు. సెప్టెంబర్ 5వ తేదీ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా కొమరోలు మండల పరిధిలోని అల్లీనగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జిల్లా ఉత్తమ ప్రధాన ఉపాధ్యాయుడిగా దాసరి గురుస్వామి, జిల్లా తెలుగు ఉత్తమ ఉపాధ్యాయురాలిగా కొత్తపల్లి సుజాతలకు జిల్లా అవార్డులు లభించాయి. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయులు వీరిరువురిని ఘనంగా సన్మానించే కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. ZPTC Sare Venkatanaidu, MPP Kamuri Amulya, ZP TDP నాయకుడు ముత్తముల సంజీవరెడ్డి, మండల విద్యాశాఖ మొదటి అధికార కావడి వెంకటేశ్వర్లు, రెండవ అధికారి బొర్రా వెంకటరత్నం, సర్పంచ్ బంగారు రత్నాలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గురుస్వామిని, సుజాతల్ని శాలువ పూల మాలలతో ప్రజాప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యా కమిటీ వారు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ గురుస్వామి అల్లీనగరం ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడిగా బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి నేటి వరకు ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వహించారని, పాఠశాల అభివృద్ధికి కృషి చేశారని, ఆయన కృషికి ప్రభుత్వం గుర్తించిందని, అలాగే సైన్స్ ఉపాధ్యాయురాలుగా పనిచేసిన సుజాత నిబద్ధతతో, క్రమశిక్షణతో పిల్లలకు విద్యను అందిస్తూ క్రమం తప్పకుండా పాఠశాలకు వస్తూ ఇతర ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు ఆదర్శంగా నిలిచారని కొనియాడారు. ఆమె సేవల్ని గుర్తించి జిల్లా అవార్డు అందజేశారని తెలిపారు.
ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు తమీం అన్సారియా గారు, అదేవిధంగా డిఈఓ సుభద్ర మేడం గారు, మార్కాపురం డిఓఈఓ చంద్రమౌళీశ్వర్ గారు నన్ను గుర్తించి, ప్రత్యేకంగా గుర్తించి ప్రధాన ఉపాధ్యాయుడిగా నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి కొమరోలు మండల గ్రామ ప్రజలు, అన్ని వర్గాల వారు ఈరోజు ఎంతో సంతోషంగా మా పాఠశాలకు వచ్చి నన్ను సన్మానించడం, ఆత్మీయంగా సన్మానించడం ఎంతో సంతోషంగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను.
అనంతరం ఇతర పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఇతర పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు డాక్టర్ మార్కారెడ్డి, ఎంపీటీసీ వెంకటరమణ, కామూరి శ్రీనివాసరెడ్డి, విశ్రాంత ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు, తర్వాత విద్యాశాఖ అధికారి గారు, డిప్యూటీ DO గారు నన్ను గుర్తించి ఉత్తమ తెలుగు ఉపాధ్యాయురాలుగా నన్ను గుర్తించి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈరోజు మా గ్రామస్తులు, కొమరోలు మండల ప్రజలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు మమ్మల్ని అందరినీ సన్మానించినందుకు, ఆత్మీయ సభకు విచ్చేసి మాకు అభినందనలు తెలియజేసినందుకు ఎంతో సంతోషిస్తూ వారందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
విజయవాడ వరద బాధితులకు తమ వంతు సహకారం.